Letter writing. ఒకరోజు ఒక గ్రామంలో సర్పంచ్ని కలవడానికి గ్రామస్తులందరూ సమావేశమయ్యారు. చేతి పంపు సక్రమంగా పనిచేయడం లేదని, నీరు తెచ్చుకునేందుకు చాలా దూరం వెళ్లాల్సి వస్తోందని సర్పంచ్కు తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించడానికి కలెక్టర్కు లేఖ రాయాలని సర్పంచ్ తెలిపారు. సర్పంచ్ ఎలా లేఖ రాశారో చూసి తెలుసుకుందాం. ముందుగా సర్పంచ్ తన పేరు మరియు గ్రామ చిరునామాను పై వైపున ఎడమ మూలలో రాశారు. అడ్రస్ కిందనే సర్పంచ్ తేదీ రాశారు.
తర్వాత ఆమె ఎవరికి లేఖ పంపుతున్నదో ఆ వ్యక్తి యొక్క హోదా మరియు చిరునామాను రాసింది. దీనికోసం ఆమె కలెక్టర్, బాగ్పూర్, బీహార్ అని రాసింది. సబ్జెక్టులో ఆమె request for quick action on water shortage అని రాసింది.
అనగా నీటి కొరతపై తక్షణ చర్య కోసం ఒక అభ్యర్థన రాయబడింది. లేఖలోని విషయాలను ప్రారంభించే ముందు sarpanch dear sir or madam అని రాశారు. నీటి కొరత, చేతి పంపు నాసిరకంగా ఉండడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారని లేఖలో సర్పంచ్ రాశారు. వారిని తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. చివరిగా సర్పంచ్ your sincerely అని రాసి ఆపై తన పేరును రాశారు. అయితే ఇప్పుడు ఆ సర్పంచ్ లాంఛనంగా లేఖ ఎలా రాశారో చూశారు. మన పరీక్షలో అధికారిక లేఖ అనగా ఫార్మల్ లెటర్ ఎలా రాయాలో అర్థం చేసుకుందాము. టెక్స్టులు అన్నీ ఎడమ వైపునకు సరేఖీయంగా అనగా లెఫ్ట్ అలైన్డ్ చేయబడిందని నిర్ధారించుకోండి. ముందుగా మీ పేరు మరియు చిరునామా రాయండి. తరువాత తేదీని రాయండి. ఇప్పుడు గ్రహీత పేరు మరియు చిరునామా రాయండి. ఆ తర్వాత సబ్జెక్ట్ అనగా విషయం రాయండి. ఉదాహరణకు పర్మిషన్ ఫర్ లీవ్, సెలవు కోసం అనుమతి, లేదా రిక్వెస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, సమాచారం కోసం అభ్యర్థన. సాధారణంగా సబ్జెక్టు ప్రశ్నలో ఇవ్వబడుతుంది. మీరు దాన్ని అక్కడ నుంచి కాపీ చేయవచ్చు. సబ్జెక్ట్ అనే పదాన్ని అధికారిక లేఖలో రాయడం చాలా ముఖ్యం అని గుర్తుంచుకోండి. లేఖ ప్రారంభంలో డియర్ సార్ are madam అని రాయండి. మీరు మీ గురించి మరియు మీ విషయం గురించి సంక్షిప్త పరిచయంతో ప్రధాన భాగాన్ని ప్రారంభించవచ్చు. తర్వాతి భాగంలో విషయాన్ని వివరంగా వివరించి సమస్యను చెప్పండి.
చివరిగా సమస్య పరిష్కారం కోసం మీ సలహాను లేదా అభ్యర్థనను రాయండి.
చివరిగా యువర్స్ సిన్సియర్లీ లేదా
యువర్స్ ఫెయిత్ఫుల్లీ అని రాసి
ఆపై మీ పేరును టైప్ చేయండి.
లెటర్ చుట్టూ బార్డర్ని గీయండి.
పరీక్షలో లెటర్ రైటింగ్ ప్రశ్నకు ఐదు మార్కులు ఉంటాయి. ఈ సంభావిత అంశాల కోసం అధికారిక లేఖ రాయవచ్చు. కంప్లైంట్ ఫిర్యాదు, పర్మిషన్ అనుమతి, రిక్వెస్ట్ అభ్యర్థన. మీరు ఫార్మల్ లెటర్ రాయడానికి ఈ అంశాలను ఉపయోగించవచ్చు. Write a letter to the editor of a local newspaper about increasing water pollution. పెరుగుతున్న నీటి కాలుష్యం గురించి స్థానిక వార్తాపత్రిక ఎడిటర్కు లేఖ రాయండి. Write a letter to the municipal commissioner about irregular garbage collection.
చెత్త సేకరణ సక్రమంగా లేకపోవడం గురించి మున్సిపల్ కమిషనర్కు లేఖ రాయండి.
మీరు ఎంత ఎక్కువగా సాధన చేస్తే అది అంత సులభం అవుతుందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. మీ ఉత్తర రచనకు శుభాకాంక్షలు.